తల్లికి మోక్షాన్ని ప్రసాదించిన కపిలుడు. కర్దమ ప్రజాపతి కృతయుగంలో విశ్వసృష్టికై బ్రహ్మచే నియోగింపబడి సరస్వతీ నదీ తీరాన పదివేల సంవత్సరములు తపస్సు చేశాడు. అతడు ఒకనాడు ఏకాగ్ర చిత్తుడై విష్ణుమూర్తిని ధ్యానింపగా విష్ణుమూర్తి ప్రత్యక్షమై దేవహూతి వలన తొమ్మిది మంది కూతుర్లు ఒక కుమారుడు జన్మిస్తాడని వరమిచ్చాడు. తర్వాత కొంతకాలానికి దేవ దేవహూతికి కళ, అనసూయ, శ్రద్ధ, హవిర్భువు, గతి, క్రియ, ఖ్యాతి, అరుంధతి, శాంతి అను తొమ్మిది మంది కూతుర్లు జన్మించారు. పిమ్మట కర్దముడు తాను సన్యాసం తీసుకుంటానని చెప్పగా దేవహూతి భర్తకు మొక్కి, నాకు జ్ఞానోపదేశం చేయగల సుకుమారుని దయచేయుడు, నేను తరించిన పిమ్మట గాని తాము సన్యసింపవలదని వేదనతో పలికింది. కర్దముడు నీకు పరమాత్ముడే పుత్రుడుగా జన్మిస్తాడు అని అనుగ్రహించాడు. దేవహూతి భర్త చెప్పినట్లు భగవంతుని ప్రార్థిస్తూ ఉండగా ఆ విష్ణుమూర్తి ఆమెకు కొడుకుగా జన్మిస్తాడు. సకల దేవతలు సంతోషించి పూలవర్షం కురిపించారు. కర్దమ ప్రజాపతి తన కూతుర్లను వివాహము చేయడానికి మహర్షులను ఆహ్వానించి మరీచికి కలను, అత్రి మహర్షికి అనసూయను, అంగీరసునికి శ్రద్ధను, పులస్త్యునకు హవిర్భువును, పులహునకు గతిని, క్రతువునకు క్రియను, భృగువునకు ఖ్యాతిని, వశిష్ఠునికి అరుంధతిని, అధర్వునకు శాంతిని ఇచ్చి ఆచారానుసారంగా మహావైభవంతో వివాహం చేసి ఆశీర్వదించి వారిని వారి వారి గృహాలకు పంపిస్తాడు. తర్వాత కుమారుడగు కపిల మహర్షిని ఏకాంతమున తీసుకొని పోయి వందనమాచరించి, మహాత్మా పరమేశ్వరుడగు నీవు మాట తప్పకుండా నా గృహంలో పుట్టితివి. సంసారవతులమగు మమ్ము అనుగ్రహించి మమ్ములను రుణ విముక్తులను గావించావు. ఇక శోకాన్ని వదిలిపెట్టి ఏకాంతంలో సాధన చేసుకుంటాను అనగా, అప్పుడు కపిల మహర్షి, ముందు మీకు ఇచ్చిన మాట ప్రకారం మీ ఇంట్లో జన్మించాను. నేను అవతారాన్ని ధరించింది మహాత్ములు మునులకు తత్వబోధ చేయడానికని.
సకల ప్రాపంచిక కర్మలను వదిలిపెట్టి నన్నే భజించుము, నీకు మోక్షం లభిస్తుంది అని కర్తవ్యాన్ని బోధించాడు. అప్పుడు కర్దముడు కపిలమునికి వందనాలు సమర్పించి ఆత్మతత్పరుడై పరబ్రహ్మమును చింతిస్తూ అఖిల ప్రపంచము వాసుదేవమయంగా భక్తి భావన చేస్తూ భగవద్ ప్రాప్తి పొందాడు. తర్వాత దేవహూతి కుమారుని దర్శించి శరణు వేడి రక్షింపమని ఆశ్రయించింది. కపిల మహర్షి తల్లి దేవహూతికి జీవుని చిత్తము సంసారమున తగులుకొని త్రిగుణాసక్త మగునని, అది ఏ నారాయణ ఆసక్తమైనచో మోక్ష కారణమగునని చెప్పాడు. అంటే మనసు ప్రపంచంలో తిరుగుతూ ఉంటే త్రిగుణాల వైపే వెళ్తుంది. అలా కాకుండా మనసులో నారాయణుణ్ణి ధ్యానం చేసినట్టయితే అది భగవంతుని వైపు వెళ్తుంది అని భక్తి యోగాన్ని తల్లికి బోధించి, తర్వాత దేవహూతి తమ కొడుకు కపిలుడు చూపిన మార్గంలో పయనించి వాసుదేవుని చరణారవిందములపై చిత్తం నిలిపి మోక్షమును పొంది ఆ పరంధాముని చేరుకుంది. తర్వాత కపిల మహర్షి సిద్ధ చారణాదుల అలాంటి వారందరూ ఆయనను కొలుస్తూ ఉండగా సముద్రునిచే పూజలందుకొని సాంఖ్యయోగము దా వాటిని అవలంబించి శాంతి సమాహితుడై పిత్రాశ్రమమును వీడి ఊర్ధ్వలోకాలకు వెళ్ళాడు. కపిల మహర్షి తల్లికి సాంఖ్యయోగము బోధించి తామస రాజస సాత్వికమను భేదముల త్రివిధముల భక్తియోగమును వివరించి చెప్పాడు. నిత్యము హింసా ప్రవృత్తి కలిగి మద మాత్సర్యాలతో ఉండే వ్యక్తి తామసుడని, విషయ సుఖాలకు అలవాటు పడి ఐశ్వర్య ఆ సంపదలను అనుభవించే వ్యక్తి రాజసుడని, పాప పరిహారానికై భగవత్ ప్రద భగవద్భక్తిలో బుద్ధితో జన జనహితం కోసం కర్మలు ఆచరించేవాడు సాత్వికుడని ఈ త్రిగుణాల గురించి వివరించి పరమేశ్వరుని గుణములను వినుటచే కలిగిన భక్తి చేత పరమేశ్వరునిపై మనస్సును నిలిపినవాడు పరమభక్తుడని కపిలుడు భక్తి యోగాన్ని తదనంతరం వా దాని ఫలితాన్ని కూడా వివరంగా విశదీకరించి తెలియజేశాడు. కపిల మహర్షి ఒకప్పుడు పశ్చిమ సముద్ర తీరాన అరణ్యంలో పద్మాసనుడై కన్నులు మూసుకొని ఆత్మయోగంలో ఉన్నప్పుడు రావణాసురుడు వరగర్వంతో బలవంతుల జయించు ఉద్దేశ్యంతో తిరుగుచూ కపిల మహర్షిని చూశాడు. రావణుని కంటికి కపిల మహర్షి నేత్రముల అగ్నిశిలలు, బాహువులు బాహులయందు బహుళిత ఆయుధములు, శరీరమందెల్లా మరుద్వసు రుద్ర సంఘములు, కపిల మహర్షి తొడలపైన లక్ష్మీదేవి, వెనకాల మరుద్గణములు, కడుపున సముద్రాలు, కన్నులలో సూర్యచంద్రులు, ధాత విధాత రుద్రాదులు మున్నగు వారు ఎల్లరూ అతని శరీరమున చూశాడు. రావణుడు అది ఋషుల మాయ అని కపిలునిపై అనేక శస్త్రాస్త్రములు ప్రయోగించాడు. వెంటనే కపిల మహర్షి, ఓరి చెడుగా, నన్ను సాధింపవచ్చితివా అని పిడికిలిచే ఒక పొడుపు పొడిచాడు. దానితో రావణాసురుడు మూర్ఛపడెను. తోటి దైత్యులు ఎదిరించిరి. కపిలుడు దైత్యుల హుంకరించి గుహలోనికి వెళ్ళాడు. రావణుడు కొంతసేపటికి మూర్ఛ తేరి అతని సాధింపనించి బాణ అస్త్ర శస్త్రాలను ధరించి కపిలుని గుహలోనికి ప్రవేశించాడు. అందు మహావీరులు, దేవాసురులు, సిద్ధులు శంఖచక్రాదులు ధరించి చతుర్భుజాలతో పురుష వరులను చూశాడు. దివ్య సౌరభములు నిండగా రమణీయ కాంతులతో రత్నాలంకారముల ధరించిన స్త్రీలు వింజామరలు వీస్తూ ఉండగా, సౌందర్య నిధి అయిన ఒక స్త్రీ పాదములొత్తుతుండగా కపిల మహర్షి కనుమోడ్చి నిద్రించుచున్నాడు. రావణాసురుడు చెంతకు ఏగి అతడు కపిల మహర్షి రావణాసురుణ్ణి రాగానే ఆ రావణాసురుణ్ణి చూడగానే లేచాడు. రావణుడు విస్మితుడై అతని అపూర్వ చరిత్ర అడిగాడు. కపిల మహర్షి రావణుడు త్వరలో చంపబడుట తెలిసే విధంగా విశ్వరూపాన్ని చూపించి చూపించాడు. రావణుడు భీతచిత్తుడై అతనికి నమస్కరించి, మహాత్మా, నీ చేతిలో చనిపోవడం కంటే శుభం వేరొకటి లేదు. నేను అందుకొరకే నిన్నీ విశ్వంలో వెతుకుతూ విరామమెరుగక వెతుకుతూ ఉన్నాను అని ఎంతో ప్రశంసించాడు. ఇంతలో కపిలుడు గుహలోపలికి అంతర్ధానమయ్యాడు. రావణుడు విస్మయాన్ని పొంది వెళ్ళిపోయాడు. మాతృశ్రీయగు దేవహూతికి బోధించిన భక్తి యోగము దీనికి సాక్షిభూతాలు. కపిల మహర్షి తండ్రితో చెప్పినట్లు అవతారమెత్తి మునివేషము గైకొనుట, ఋషిజనులను తన్మూలముగా ప్రజానీకమును తత్ వారికి తత్వబోధాన్ని తత్వబోధామృతం చే పునీతులను చేయుటకే అనుట నిస్సంశయము. ఆ మహర్షి వర్యుని బోధామృతమును తనివితీరా గ్రోలి భక్తుల జరామరత్వముల పొంది తమ జీవితాలను సార్థకమనరించుకుందురుగాక. ఇది పరమ పవిత్రమైన ఆ భగవత్ అవతారమైన కపిల ముని తన తల్లిదండ్రులను తరింపచేసినటువంటి అద్భుతమైన గాథ. ఓం తత్.